Tollywood cutie Malavika Nair మరోసారి సోషల్ మీడియాను షేక్ చేస్తున్నది. తన అందం, అభినయంతో సినీ ప్రేమికుల మనసు దోచుకున్న ఈ భామ తాజాగా కొన్ని ఫోటోలను షేర్ చేస్తూ అభిమానులను కట్టిపడేస్తోంది. నాని హీరోగా నటించిన ఎవడే సుబ్రహ్మణ్యం సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన మాళవిక తొలి సినిమాతోనే మంచి మార్కులు కొట్టేసింది. ఆ తరువాత వరుస అవకాశాలు వచ్చి పడ్డాయి. కళ్యాణం కమనీయం, ఉరై బుజ్జిగే, thank you, ఫలానా అబ్బాయి ఫలానా అమ్మాయి వంటి చిత్రాల్లో నటించి తన విశేష ప్రతిభను చాటింది. తన కెరియర్ ప్రారంభం నుంచి స్కిన్ షోకు దూరంగా ఉన్న మాళవిక ఇప్పుడు మాత్రం నటనలో కొత్తగా ప్రయోగాలకు సిద్ధంగా ఉందని చెబుతోంది. ముఖ్యంగా ఫలానా అబ్బాయి ఫలానా అమ్మాయి సినిమాలో కొంత గ్లామర్ టచ్ చూపించి ఆశ్చర్యపరిచింది. ఇటీవల ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఇంటెన్స్ సీన్స్, బోలెడు కంటెంట్ చేయడంలో ఎలాంటి ఇబ్బంది లేదు. అవి కావాలని కాదు, కథలో భాగంగా చేస్తాను. నాకు నటనే ముఖ్యం అని చెప్పింది. ఇక సోషల్ మీడియాలో కూడా మాళవిక చాలా యాక్టివ్. తరచూ ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తూ ఫ్యాన్స్కు టచ్లో ఉంటోంది. తాజాగా ఆమె పోస్ట్ చేసిన క్యూట్ క్యూట్ ఫోటోలు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. డిఫరెంట్ లుక్స్లో తన స్టైలిష్ అందాన్ని చూపిస్తూ మాళవిక ఫ్యాన్ ఫాలోయింగ్ మరింత పెంచుకుంటోంది. ఒకటి చెప్పాలి, Malavika Nair నటనలోనే కాదు, గ్లామర్లోనూ కూడా తనదైన ముద్ర వేస్తోంది.